సమయంలో ఈ మాట ఒకసారి ధ్యానిద్దామా? 6వ వచనము చదువుదామండి. Psalm 85 verse 6, 85వ కీర్తన 6వ వచనము. నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా? Will you not revive us again that your people may rejoice in you? మరలా మమ్మును బ్రతికించు అని అడుగుతా ఉన్నారు ఈ యొక్క కీర్తనకారుడు కదండి. మన జీవితాల్లో కూడా క్రైస్తవులుగా ఉంటూ కూడా అనేక సార్లు లాస్ట్ 2 వీక్స్ కూడా దీన్ని ధ్యానిస్తూ వచ్చాము. బ్రతికే ఉన్నాం అనుకుంటూ ఉంటాం, కానీ అంతరంగంలో మన యొక్క ఆత్మీయ జీవితంలో చచ్చిపోయిన పరిస్థితికి గొప్ప క్రైస్తవులు అనపడని వారు కూడా వెళ్ళిపోయారు. అటువంటి గొప్ప క్రైస్తవులు, గొప్ప భక్తులే ఒప్పుకున్నప్పుడు మనం ఎందుకు ఒప్పుకోకూడదు? ప్రభువా మమ్మును కూడా బ్రతికింపవా చెప్దామా అండి? ప్రభువా మమ్మును కూడా బ్రతికింపవా, నీలో నీ ప్రజలు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా అన్న ఈ మాటను అనుసరించి మనం చూసుకుంటూ వచ్చామండి. ఎలా అయితే ఒక మనిషి చనిపోయాడో అని నిర్ధారించడానికి కొన్ని వైటల్స్ చెక్ చేస్తారు, పల్స్ చెక్ చేస్తారు, బ్రెత్ చెక్ చేస్తారు. ఎలా అయితే ఇవి చెక్ చేసి మనిషి చచ్చిపోయాడు లేకపోతే బ్రతికే ఉన్నాడు అని ఎలా అయితే చెప్తామో, అలాగనే మనం 14 పాయింట్స్ చూస్తూ వచ్చామండి. ఏ విధంగా మనం బ్రతికి ఉన్నామని చెక్ చేసుకోవాలని కదండి. దేవునికి దూరం అయిపోయినట్లయితే, దేవుని సన్నిధికి దూరం అయిపోయినట్లే అయితే, దేవుని మందిరానికి రావడానికి ఇష్టము లేనట్లయితే, దేవుని మందిరానికి రావడానికి ఎంతో ఆలస్యం చేస్తూ ఉన్నట్లయితే, ఇటువంటి అనేకమైనవి మనం ధ్యానిస్తూ వచ్చి వాటిలో ఒక్కటి ఉన్నా సరే, వాటిలో ఒక్కటి మనలో ఉన్నా సరే మనం ఆత్మీయంగా మరణించడం వైపు అడుగులు వేస్తూ ఉన్నామని, ఆత్మీయంగా ఆల్రెడీ మరణించి ఉన్నామని మనము నిర్ధారించుకోవడానికి వీలవుతుందని చూస్తూ మనము ఎంత ఎంత గొప్ప భక్తులు. అపోస్తలుడైన పౌలు కూడా అంటున్నాడండి, నేను పాపులలో ప్రధానమైన పాపిని అని అంటా ఉన్నాడు. ప్రధానమైన పాపి అయినా అని అనుకుంటా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. మనం ఎందుకు ఒప్పుకోకూడదు? నేను పరిశుద్ధురాలు, నేను గొప్పదాన్ని, నేను ఆత్మీయంగా చాలా బలంగా ఉన్నాను అనుకుంటూ 1-2 పాయింట్స్లో చాలాసార్లు మనం ఆత్మీయంగా మరణించి ఉన్నామని మనం మర్చిపోతూ ఉంటాం. అట్టి మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, గొప్ప భక్తులే ఒప్పుకున్నప్పుడు నేను కూడా ఒప్పుకోవాలి, నాలో ఆత్మీయ మరణం ఉందని, నాలో ఆత్మీయముగా దేవునికి నేను దూరం అయిపోయానని. అందుకనే ఈ యొక్క ప్రజలు అడుగుతా ఉన్నారు, ప్రభా మేము నీలో సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. ఒక క్రైస్తవునిగా, క్రైస్తవురాలిగా మన యొక్క బాధ్యత మనకి ఎంతో అవసరము మరలా ఆత్మీయంగా బ్రతకడం అండి కదా. భక్తిగా ఉన్నాను అనుకుంటాము, అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది, నీవు మరలా మొదటి ప్రేమకు రావాలి. Come back to the first love. మొదటి ప్రేమ ఎలా ఉంటుందండి? It is very intense. చాలా ఎక్కువగా, ఎక్కువ సమయాన్ని గడపాలి, ఎక్కువగా దేవునితో సమయాన్ని గడపాలి, ఎక్కువగా దేవుని గురించే మాట్లాడే, ఎవరిని కలిసినా దేవుని గురించే మాట్లాడుతూ ఉంటాం, ఆత్మీయ విషయాలే మాట్లాడుతూ ఉంటాం.
టైం దొరికినప్పుడల్లా దేవునితో మాట్లాడుతూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం, వాక్యం చదువుతూ ఉంటాం. ఆ మొదటి ప్రేమకు తిరిగి రావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆ మొదటి ప్రేమలో ఉన్న జీవం ఉంది చూడండి. ఆ మొదటి ప్రేమలో ఆత్మీయంగా ఎంత జీవంతో సమృద్ధి అయిన జీవం కలిగి ఉన్నాం చూడండి. ఆ సమృద్ధి అయిన జీవం మరలా మనలో కలగాలి అంటే మనం దేవుని అడగాలి. ఇందాక మనం చదువుతూ వచ్చాం కదండి, గడిచిన వారం కూడా దీని గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి 3 వచనాలు ఒకసారి చదువుదామా అండి? ఏ విధంగా మనం మరలా బ్రతకగలమని సిమ్టమ్స్ అన్నీ చెక్ చేసుకున్నాం, వైటల్స్ చెక్ చేసుకున్నాము, ఏ విధంగా గొప్పవారు కూడా ఒప్పుకున్నారో చూసాము. ఆ తరువాత మనం ఒకవేళ మరణించి ఉంటే మరలా బ్రతకాలి అంటే ఎలా అని చూస్తూ 1 నుండి 3 వచనాలు మరొకసారి చదువుదామా అండి? చూస్తూ 1 నుండి 3 వచనాలు మరొకసారి చదువుదామా అండి? యెహోవా, నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. మూడవది, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్ని చల్లార్చుకొని ఉన్నావు. చాలండి, ఇక్కడ వరకు మనం చూస్తూ ఎలా అయితే దావీదు బత్షెబతో పాపం చేసిన తర్వాత దేవుని సన్నిధిలోకి వచ్చి, ప్రభా నీ కన్నుల ఎదుటే నేను పాపం చేస్తున్నాను, నన్ను క్షమించి మరలా నీ రక్షణానందము నాలో పుట్టించుమని అడుగుతా ఉన్నాడు దావీదు. అలాగనే నన్ను క్షమించి మరలా నీ కటాక్షము నాపై చూపించి ప్రభా నీ సన్నిధిలో చేర్చుకో, ప్రభా నీ యొక్క దాపున నన్ను చేర్చుకో, మరలా నీ కొరకు నేను బ్రతకాలి అని చెప్పి మనం కూడా ప్రార్థించాలండి. ఆ తర్వాత ఇప్పుడు నుంచి మనం ధ్యానించుకోబోతా ఉన్నాము, మరలా బ్రతకాలి అంటే ఏం చేయాలి, మరలా బ్రతకాలి అంటే ఏం చేయాలి. ఎలా అయితే ఒక శరీరానికి, ఒక మనిషి బ్రతకడానికి ఆక్సిజన్ ఎలా అయితే అవసరమో, అలాగనే మనలను బ్రతికించే ఆక్సిజన్ అంటే ఆత్మీయంగా మనలను బ్రతికించే ఆక్సిజన్గా ఒకటి ఉందండి, ఒకరు ఉన్నారండి. అది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. మనలను బ్రతికించేవానిగా ఆయన ఉన్నాడు. దానికన్నా ముఖ్యంగా మనము నార్మల్గా చాలాసార్లు చిన్నప్పుడు ఏమని అంటూ ఉంటాము, రొటీన్గా we breathe oxygen అంటాము. But we don't breathe oxygen, we breathe air. మనం గాలిని పీలుస్తాం కదా, గాలిని పీల్చినప్పుడు మన లంగ్స్ ఆ యొక్క ఆక్సిజన్ని అబ్జార్బ్ చేసుకొని కార్బన్ డైఆక్సైడ్ని మనము తిరిగి రిలీజ్ చేస్తాం కదండి. ఎలా అయితే we are taking in air and we are inhaling air and we are exhaling the wrong thing that is not good for our body. Carbon డైఆక్సైడ్ని ఎలా అయితే మన శరీరానికి మంచిది కాదు కాబట్టి మనం ఎలా అయితే విడిచిపెడతా ఉన్నామో, మన శరీరం ఎలా అయితే విడిచిపెడుతుందో, ఆ యొక్క ప్రక్రియ జరగకపోతే, ఈ యొక్క రెస్పిరేషన్ జరగకపోతే ఏమవుతుందండి? ఊపిరి ఆగిపోతుంది, మనిషి చచ్చిపోతాడు. అలాగనే మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా ఈ యొక్క ఊపిరి మన యొక్క దారిలోకి అనేకమైన వస్తాయి. We are not living in a pure holy world కదండి, పాపపు లోకంలో మనం ఉన్నాం. అటువంటి సమయంలో గాలి వంటి అనేకమైన మిక్స్చర్ ఆఫ్ గ్యాసెస్ ఎలా అయితే మనం బ్రీత్ చేస్తామో అలాగే మంచి, చెడు, పాపము, అసహ్యకరమైనవి, అపవిత్రమైనవి ఇవన్నీ కూడా మన దారిలో వస్తూ ఉన్నప్పుడు మన ఆత్మీయ ఆరోగ్యము కాపాడుకోవటానికి దేన్ని పీల్చుకోవాలి, దేవుని విడిచిపెట్టాలి, దేన్ని తీసుకోవాలి, దేవుణ్ణి విడిచిపెట్టాలి అనేది కూడా మనం తెలుసుకుని ఉండాలి. ఒకవేళ కనుక అది చేయలేకపోయామనుకోండి, ఆత్మీయంగా మనము చచ్చిపోతాము. ఎలా అయితే భౌతికంగా మనం అంత కంట్రోల్ అవసరం లేదు కదా, మామూలుగా మనము బ్రతికేస్తూ ఉంటాం, బ్రీత్ చేస్తాము, మన లంగ్స్ ఆ పని చేస్తాయి, మనం చక్కగా నార్మల్గా ఎక్స్హేల్ చేస్తాము, ఆ రెస్పిరేషన్ యాజ్ యూజువల్ జరుగుతుంది, మనము తలంచుకోకపోయినా, మనము పని పెట్టుకొని చేయకపోయినా. కానీ ఆత్మీయంగా మాత్రం మన యొక్క ప్రమేయం ఉండాలి. ఆత్మీయంగా ఏదైతే తీసుకుంటా ఉన్నామో దానిలో మన యొక్క ప్రమేయం ఉండాలి. అన్నీ మన దారిలో వస్తాయి, అన్నీ తీసేసుకుంటే మనం ఆత్మీయంగా చచ్చిపోయే ఉంటాము, మరలా బ్రతకలేము. కానీ అన్నీ మన దారిలో వచ్చినప్పుడు ఏది మేలైనదో, ఏది దేవునికి మహిమకరమైనదో, ఏది మనకు మన చుట్టూ ఉన్న వారికి మేలైనదో మనం చూసుకొని దాన్ని తీసుకొని మిగతా అన్నిటిని కూడా విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలండి. చూడటానికి it might look pure, it might look holy, it might look okay because it is a culture, it might look okay because everyone is doing it, అందరూ చేస్తున్నారు కదా అందుకే ఇది మంచిదే అని అనిపిస్తూ ఉండొచ్చు. కానీ అది మనలోనే పాయిజన్గా క్రియేట్ అవుతూ ఉండొచ్చు. అటువంటి పాయిజన్, అటువంటి విషము మనలో ఎక్కువ అవి మనలను చంపేయకుండా మనం పరీక్షించుకుంటూ ఇంకొక ఎక్స్ట్రా సోర్స్ ఉందండి ఈ యొక్క ఆక్సిజన్ కొరకు. ఎలా అయితే కోవిడ్ టైంలో చూడండి, వెంటిలేటర్స్ పైన చాలామంది వెళ్ళారు. SpO2 తక్కువ ఉంటే ఏం చేసేవారండి, ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టి వారిని బ్రతికించడానికి ట్రై చేస్తూ ఉండేవారు. అలాగనే మనలో ఈ యొక్క ప్రక్రియ, ఈ రెస్పిరేషన్ అనే యొక్క ప్రక్రియ, ఆత్మీయ రెస్పిరేషన్ అంటే స్పిరిచువల్ రెస్పిరేషన్ మనం ప్రాసెస్ చేస్తూ ఉన్న సమయంలో మనకు మనము సొంతగా ఇది చేయలేని పక్షాన, మనకు మనము సొంతముగా మేలేదో కీడేదో పరీక్షించుకొని విడదీసుకోలేని పక్షాన ఒక ప్యూర్ ఆక్సిజన్ మనకుందండి. అదేంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రమేయము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మదేవ నాలోనికి రండి అని చెప్పి ప్రార్థిస్తామో ఆయన మనలో ఉండి మన తలంపులను, మన ఆలోచనలను ఎలా ఉంటుందంటే, పరిశుద్ధాత్మదేవ Lord take complete control over my emotions, నా యొక్క ప్రతి ఎమోషన్ పైన, నా ప్రతి ఆలోచన పైన, నా ప్రతి ఐడియా పైన ప్రభా నీవే సంపూర్తిగా అధికారం తీసుకో పరిశుద్ధాత్మదేవాన్ని ప్రార్థించినప్పుడు మనకు సులువుగా తెలుస్తుంది, ఒక సమాధానం కలుగుతుంది. When it is right, అది మంచి అనుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు మనలో సమాధానాన్ని కలిగిస్తాడు. ఇది మంచిదే, ఇది మేలైనదే, you can go ahead for this అని చెప్పి. అదే ఒకవేళ అది మనకు కీడైతే, దేవునికి అపకీర్తి తెచ్చేదైతే, ఒకవేళ అది పాపమైతే మనలో చూడండి ఒక గుచ్చుతూ ఉంటుంది కదా, ఎందుకు ఇలా చేశాను, ఎందుకు ఇలా చేశాను, చిన్న అబద్ధమైన ఎందుకు నేను ఆడాలి, ఎందుకు దేవుని సన్నిధిలో ఇలా చేయాలి, ఎందుకు దేవుని దృష్టిలో ఇలా చేశాను అని చెప్పి ఒక ఫీలింగ్ మనకు, ఒక గిల్ట్ కలుగుతుంది కదండి. అది పరిశుద్ధాత్మ దేవుడు మనలను తాకడం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పి. ఎప్పుడైతే ఆ యొక్క గిల్ట్, ఆ యొక్క సున్నితమైన మనస్సాక్షి పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడో, అప్పుడు మనము ఆత్మీయంగా చచ్చిపోకుండా ఏది తీసుకోవాలో మనకు తెలుస్తుంది. బాడీ లంగ్స్ ఫంక్షన్ చేయలేదనుకోండి, ఎలా అయితే ప్యూర్ ఆక్సిజన్ ఇస్తారో అలాగనే మనకు మనము నిర్ధారించుకోలేకపోతూ ఉంటే ఏది మంచి ఏది చెడు ఎవరు గైడ్ చేస్తారు, నాకు ఎలా తెలుస్తుంది, కనిపించడానికి మంచిగానే కనిపిస్తూ ఉంది అని అనుకుంటూ ఉంటే గనక అటువంటి మన యొక్క ప్రమేయంలో కూడా మనం చేయలేని వాటికి సులువుగా మనం పొందుకునేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు. When we submit to the guidance of the Holy Spirit, when we submit to the leading of the Holy Spirit, we can easily understand what is right, what is wrong, and we can easily observe what is good for us and what is good for the glory of God. అందుకనే మనం కూడా ప్రార్థించడం నేర్చుకోవాలండి. అన్నిటి కొరకు ప్రార్థిస్తాం, ఇది మర్చిపోతూ ఉంటాం. అన్నిటి కొరకు ప్రభా ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని పెద్ద గ్రోసరీ లిస్ట్ ఎలా అయితే ఉంటుందో అలా అన్నిటి కొరకు కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, ఆయన యొక్క నడిపింపు మనలో ఉండకపోతే వృధానే అండి క్రైస్తవులుగా కదా. మనం బ్రతికి ఉన్నాము అంటే, మనం బ్రతికి ఉండాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకు కావాలి. అందుకే మనం ప్రార్థిస్తూ ఉండాలి, ప్రభా మమ్మలను అభిషేకించు, ప్రియ పరిశుద్ధాత్మదేవ నా పైకి దిగిరండి, నాలో నివసించండి. చెప్దామండి, పరిశుద్ధాత్మదేవ నా పైకి దిగిరండి, నాలో నివసించండి. మనలో నివసించే పరిశుద్ధాత్మ దేవుడు మన చేత తప్పులను ఒప్పింపజేస్తూ, నీతి వైపుకు నడిపిస్తూ, ఏది సరి అయినదో ఏది సరి అయినది కాదో నడిపిస్తూ ఉంటారు ఆయన. అదే మన పైకి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ఎటువంటి స్థితి అంటే మేడగది పైన అపోస్తలులపై వచ్చిన అగ్ని వలె అన్నమాట. మనము గొప్ప కార్యములు చూచినట్లు, భాషల్లో మాట్లాడినట్లు, ఇలా చాలా, this is a very broad topic, దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి సమయం సరిపోదు. కానీ స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే మనలో పనిచేసే పరిశుద్ధాత్మ దేవుడు మేలేదో కీడేదో నిర్ధారించుకుంటకు ఆయన సహాయపడతారు. అందుకనే ప్రతి దినము లేచిన వెంటనే పరిశుద్ధాత్మదేవ నా యొక్క ప్రతి ప్రవర్తనను కూడా నీ యొక్క కంట్రోల్కి అప్పచెప్తున్నాను ప్రభా, నా కోపాన్ని, నా సంతోషాన్ని, నా కన్నీటిని,